స్టార్ట్ చేయాలి madam vehicle. Left one clutch.
Oh!
Clutch నొక్కిన ప్రతిసారి ఎక్సలేటర్ అనేది ఇవ్వకూడదు. క్లచ్ అనేది గేర్ షిఫ్టింగ్ కోసం యూజ్ అవుతుంది అన్నట్టు జనరల్గా.
Oh ఓకే.
సో క్లచ్ నొక్కితేనే మనకు స్టార్ట్ అవుతుంది. కొత్తగా వచ్చిన vehicles B S six models, B S four vehicles అని క్లచ్తోనే టైప్ అయి ఉంటుంది అన్నట్టు ఇంజన్. సో Sensor అనేది ఉంటుంది.
Okay.
క్లచ్ నొక్కండి, ఫుల్ క్లచ్. ఎస్, స్టార్ట్ చేయండి వెహికల్. కీప్ ఫ్రంట్ తిప్పండి, తిప్పండి, ఇంకో స్టెప్ తిప్పండి. ఎస్. సో ఈ క్లచ్ నొక్కిన ప్రతిసారి మీరు ఎక్సలేటర్ అనేది ఇవ్వకూడదు, ఓకేనా?
Okay sir.
క్లచ్ అనేది ఇంజన్ ఫ్రీగా ఉండడానికి, గేర్ షిఫ్ట్ చేసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది.
ఓహో!
సో నిన్నటి వరకు ఎక్సలేటర్ బ్రేక్ ఆపరేటింగ్ చేశారు.
ఆ! అవును.
ఈ రోజు నుంచి క్లచ్, బ్రేక్, ఎక్సలేటర్, ఓకేనా?
ఓకే. ఆ!
బ్రేక్ చేసిన ఎవ్రీ టైం కూడా క్లచ్ నొక్కాలి.
ఓకే. అంటే ఫస్ట్ బ్రేక్ నొక్కాలా?
ఒకవేళ తర్వాత ఫస్ట్ బ్రేక్ నొక్కాలి, తర్వాత క్లచ్ నొక్కాలి.
క్లచ్ నొ ఓకే. ఓకే.
ఈవెన్ మీరు స్పీడ్లో ఉన్నప్పుడు మాత్రమే.
హ్మ్.
స్లోగా ఉన్నప్పుడు ఫస్ట్ క్లచ్ నొక్కాలి, తర్వాత బ్రేక్ చేయాలి.
ఓకే.
సో ఎందుకంటే ఆల్రెడీ స్లోగానే ఉన్నారు, బ్రేక్ చేయగానే ఇమీడియట్లీ వెహికల్ ఆఫ్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
సో అందుకని క్లచ్ నొక్కి బ్రేక్. సో రన్నింగ్లో ఎందుకు
ఓకే. స్పీడ్‌లో ఏమన్నా ఉన్నప్పుడు ఫస్ట్ బ్రేక్ చేయాలి. తర్వాత క్లచ్ చేయాలి.
తర్వాత క్లచ్ నొక్కాలి.
ఓకే.
సో స్పీడ్ ఎందుకు అంటే మనకు ఫస్ట్ వెహికల్ కంట్రోల్ కావాలి, కంట్రోల్ కావడానికి బ్రేక్ చేసుకోవాలి.
కంట్రోల్ అవ్వడానికి. ఓకే.
స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి, స్టీరింగ్ స్ట్రైట్ చేసేసుకోండి. చూడండి, క్లచ్ రిలీజ్ చేయగానే వెహికల్ మూవ్ అయింది కదా.
ఆ!
కంప్లీట్ క్లచ్ రిలీజ్ చేసేసేయండి.
ఆ! ఇచ్చేసి
ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి, లైట్గా లెఫ్ట్కి రానివ్వండి, రానివ్వండి, లెఫ్ట్కి రానివ్వండి, స్ట్రైట్ చేసేసుకోండి. కంప్లీట్ క్లచ్ నొక్కండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి.
అంటే క్లచ్ ఇవ్వాలి, వదిలేసేయాలి. దాన్ని హోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదా?
అది ఓన్లీ ట్రాఫిక్లో మాత్రమే హోల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హోల్డ్ చేసి ఓకే.
హారన్ చేయండి, రైట్ తిప్పండి steering, again left, left, straight చేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి, లైట్గా లెఫ్ట్కి రానివ్వండి, స్ట్రైట్ చేసేసుకోండి. ఇప్పుడు రన్నింగ్లో మనం క్లచ్ పట్టుకున్నాం అనుకోండి, అలాగే పట్టుకుంటే మనకు క్లచ్ ప్లేట్ పోయే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు.
ఆహా!
ఈ క్లచ్ అనేది ఎట్లా అంటే మనకు ఒక మనకు హార్ట్ ఎలా వర్క్ చేస్తుందో ఇంజన్ కూడా క్లచ్ అలా వర్క్ చేస్తుంది అన్నట్టు.
ఆ! ఓకే.
రైట్ ఇండికేటర్ వేయండి, రైట్, ఎస్, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్, ఎస్, అలాగే పట్టుకొని ఉండండి. అగైన్ స్ట్రైట్ చేసుకొని వాపస్ చేయండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా, కొద్దిగా రైట్ తిప్పండి మేడం, స్ట్రైట్ చేసేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి, కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. లెఫ్ట్ తిప్పండి లైట్గా, స్ట్రైట్ చేసుకోండి.
లైట్గా రైట్ టర్న్ చేయండి, స్ట్రైట్ చేసుకోండి, బ్రేక్ అప్లై చేయండి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. లెఫ్ట్ ఇండికేటర్ వేయండి మేడం, బ్రేక్ చేయండి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి, క్లచ్ నొక్కండి ఫుల్గా. ఎస్, లెఫ్ట్ టర్న్ చేయండి, టర్న్ చేయండి మేడం, లెఫ్ట్ టర్న్ చేయండి, టర్న్ చేయండి, టర్న్ చేయండి. ఎస్, స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి. అగైన్ రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి. ఇప్పుడు మీరు అక్కడ స్ట్రైట్గా పట్టుకున్నారు కాబట్టి స్ట్రైట్గా వెళ్ళడానికి వెహికల్ ట్రై చేస్తాయి కదా మేడం. సో టర్నింగ్ తిరగడానికి అక్కడ ఛాన్స్ ఉండదు. లెఫ్ట్ తిప్పండి, కొద్దిగా లెఫ్ట్. సో అక్కడ క్లచ్ ఎందుకు పట్టుకోమన్నానంటే వెహికల్ డెడ్ స్లో అయిపోయింది అక్కడ మనకు.
హ్మ్.
సో ఇంజన్ ఆఫ్ కాకుండా ఉండాలంటే మనం క్లచ్ ప్రెస్ చేయాలి కదా, అందుకని క్లచ్ హోల్డ్ చేయమన్నాను, అలాగే పట్టుకోవాలంతే.
ఓకే. హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఓకే. హ్మ్.
రైట్ తిప్పండి, మీరు రిలీజ్ చేస్తే వెహికల్ నిదానంగా మూవ్ అవుతూ ఉంటుంది అన్నట్టు.
ఆ!
కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, యాక్సిలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి, కొద్దిగా స్ట్రైట్ చేసేసుకోండి, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. రైట్ ఇండికేటర్ వేయండి మేడం. ఎస్, వెహికల్ చూడండి ఇక్కడ లెఫ్ట్కి వచ్చేస్తున్నారు, స్ట్రైట్ చేసుకోండి, రైట్కి వెళ్ళండి, నిదానంగా రైట్ తిప్పండి మేడం, తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, యాక్సిలేటర్ వదిలేసేయండి. ఇక లెఫ్ట్ సైడ్ చూడాలి మేడం, స్ట్రైట్ అయింది కదా, వాపస్ చేసుకోండి. ఎందుకంటే లెఫ్ట్ రోడ్లోంచి కూడా మనకి ఎవరు వస్తున్నారు అనేది కావాలి. రైట్ ఇండికేటర్ వేయండి, స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, యాక్సిలేటర్ వదిలేసేయండి, కంట్రోల్లో ఉంటుంది కదా. తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసుకోండి. సో టర్నింగ్ చేసేటప్పుడు మీరు యాక్సిలేటర్ రిలీజ్ చేస్తున్నారు కదా, బ్రేక్ మీద లెగ్ పెట్టుకుంటే బెస్ట్ నా సజెషన్.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే సడన్గా ఎవరు వస్తారనేది, అక్కడ ఎవరు ఉన్నారనేది మనకు తెలియదు, ఈవెన్ మీకు తెలియదు, నాకు తెలియదు.
ఆ!
సో అక్కడ సిచ్యువేషన్ వచ్చేదాకా తెలియదు మనకు. సో అందుకని మన సేఫ్టీ కోసం బ్రేక్ పట్టుకుంటే
యాక్సిలరేటర్ వదిలేయంగానే బ్రేక్ మీద పెట్టుకోవాలి.
జస్ట్ లెగ్ పెట్టుకోవాలి అంతవరకే.
ఓకే.
క్లచ్ నొక్కండి, complete complete clutch clutch release చేయండి, లెఫ్ట్ లైట్గా లెఫ్ట్కి రానివ్వండి, స్ట్రైట్ చేసేసుకోండి.
అంతా వదిలేసాను క్లచ్.
వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి, మొత్తం రిలీజ్ చేయాలి క్లచ్.
ఓకే.
రన్నింగ్లో బై మిస్టేక్ మీరు కొద్దిగా పట్టుకున్న క్లచ్ ప్లేట్లు పోయే ఛాన్స్ ఉంటుంది మేడం.
ఓకే. ఒక్కసారి ఇచ్చి వదిలేయాలి నార్మల్‌గా.
అవును మేడం.